హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఈ వీడియోలో చికెన్ లివర్ ఫ్రైని నా స్టైల్లో వెల్లుల్లి కరివేపాకు వేసి సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె కాగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, దీంతో పాటు కరివేపాకు కూడా వేసుకుందామండి. వెల్లుల్లి కరివేపాకు కాస్త వేగిన తర్వాత చీరికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకుని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ ముక్కల్ని వేసుకుందామండి. చికెన్ లివర్ని వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపోయేంత ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అండ్ అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ గరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ లివర్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, లివర్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలింది. ఇప్పుడు గరిటతో ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరిందైతే చికెన్ లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేస్తున్నానండి. ఈ మసాలా పొడులన్నీ వేసుకొని గరిటతో బాగా మనం లివర్ ఫ్రైని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనం వేసుకున్న మసాలా పొడులన్నీ కూడా లివర్కి బాగా పట్టి లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా పొడులన్నీ వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై తయారైపోయిందండి. మనం ఇక్కడ చికెన్ లివర్ ఫ్రైలో ఎక్కువగా వెల్లుల్లి కరివేపాకు వేసాం కాబట్టి ఈ చికెన్ లివర్ ఫ్రై ఎప్పుడూ ఉండే విధంగా కాకుండా చాలా రుచిగా ఉంటుందండి అండ్ డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై సింపుల్గా అండ్ ఈజీగా తయారైపోయింది. చివర్లో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అండ్ ఈ వీడియోని చూసి మీరు కూడా డెఫినెట్గా చికెన్ లివర్ ఫ్రైని ఇలా ట్రై చేయండి, కరివేపాకు వెల్లుల్లి వేసి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.